భారత్ శ్రీలంక రెండో వన్డే ఆదివారం కొలంబో వేదికగా జరగనుంది. ఎవ్వరూ ఊహించని విధంగా తొలి వన్డే టైగా ముగిసింది. నిజానికి ఈ మ్యాచ్లో భారత్ అనవసర ఒత్తిడికి లోనై గెలుపును దూరం చేసుకుంది. అంచనాలు పెట్టుకున్న కీలక బ్యాటర్లు రాణించలేదు. రీఎంట్రీలో అయ్యర్, రాహుల్ నిరాశపరిస్తే రోహిత్ శర్మ మాత్రమే రాణించాడు. గిల్ కూడా ఫామ్ అందుకోవాల్సి ఉండగా దూబే ఇంకా పూర్తిస్థాయి మెరుపులు మెరిపించలేదు. ఈ నేపథ్యంలో రెండో వన్డేకు భారత తుది జట్టు కూర్పు ఆసక్తికరంగా మారింది. శివం దూబేను తప్పించి రియాన్ పరాగ్ను ఆడించే అవకాశాలు ఉన్నాయి. కొలంబో పిచ్ స్పిన్ కు అనుకూలంగా ఉండడమే దీనికి కారణం. అటు రిషబ్ పంత్ మరోసారి బెంచ్కే పరిమితమయ్యే అవకాశం ఉంది. బౌలింగ్ విభాగంలో హర్షిత్ రాణాను ఆడిస్తారా లేదా అనేది చూడాలి. ఇక మరోవైపు తొలి మ్యాచ్లో శ్రీలంక అద్భుతంగా పోరాడిందని చెప్పాలి. బౌలింగ్లో చివరి వరకు గట్టి పోటీనిచ్చి టై చేయగలిగింది. దీంతో అదే జోష్లో ఉన్న లంకను తేలిగ్గా తీసుకుంటే టీమిండియాకు షాక్ తగలడం గ్యారంటీ. ఇక కొలంబో పిచ్ మరోసారి స్లో బౌలర్లకే అనుకూలిస్తుందని అంచనా వేస్తున్నారు.